ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన యేసుక్రీస్తు దివ్యమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం ప్రభు మనకిచ్చినందుకు, మరి ఒక అద్భుతమైన తరుణం ప్రభు మనకిచ్చినందుకు నేను దేవాది దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడబోతున్న మాట, ఈ నవంబర్ నెల 2024 మొదటి రోజు మనకు ప్రభు ఇస్తున్న వాగ్దానం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ వాగ్దాన సందేశం అని చెప్పండి అందరు కూడా ఆమేన్. పోయిన నెల ఏం చెప్పాడు ప్రభు మనతో? Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ధైర్యమును విడిచిపెట్టద్దు అన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ నెల ప్రభువా మాతో ఏం మాట్లాడబోతున్నావయ్యా అని ప్రభును అడిగినప్పుడు ప్రభు చెప్పిన మాట, దేవునికి స్తోత్రం, పరిశుద్ధాత్ముడు మాట్లాడిన మాట. ఆమేన్. లూకా సువార్త 24వ అధ్యాయము 7వ మాట. లూకా సువార్త 24వ అధ్యాయము 7వ మాట.
మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు
పాపిష్టులైన మనుష్యుల చేతికి
పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు
అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసియున్నదని
లేవవలసి ఉన్నదని
ఆయన మీతో చెప్పిన మాట
ఆయన మీతో చెప్పిన మాట
జ్ఞాపకము చేసుకొనుడని
జ్ఞాపకము చేసుకొనుడని వారితో అనిరి.
వారితో అనిరి.
దేవునామానికి మహిమ కలుగును గాక. ప్రభు ఈ నెల మనతో మాట్లాడుతున్న వాగ్దానపు మాట ఏంటంటే, ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడి. హల్లెలూయా. యేసయ్య చెప్పిన మాటను జ్ఞాపకము చేసుకోండి అంటున్నాడు. నువ్వు ప్రభు మాటను జ్ఞాపకము చేసుకోవడం ప్రారంభిస్తే ప్రభువు నీ యొక్క జీవితంలో ఏ ఏ వాగ్దానాలు అయితే చేశాడో అవన్నీ కూడా నెరవేర్చబోతున్నాడు. దేవునామానికి మహిమ కలుగును గాక.
ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాట జ్ఞాపకం చేసుకుంటే నిజంగా మన జీవితాలలో చాలా అద్భుతాలు జరుగుతాయి. ఒక సహోదరుడు గడిచిన నెల నాతో మాట్లాడుతూ అన్నాడు, అన్నా ఒంటరిగా నేను ఉంటున్నాను, కుటుంబానికి దూరమై ఉద్యోగరీత్యా దూరంగా ఉంటున్నాను. సో నాకు చాలా కొన్నిసార్లు రాత్రుల్లో నిద్ర పట్టడం లేదు, కొన్నిసార్లు రాత్రుల్లో ఒకలాంటి భయం వేస్తుంది, ఒకలాంటి టెన్షన్ ఉంటుంది, ఏం అర్థం కాలేదు. అయితే అటువంటి సమయంలో ఈ అక్టోబర్ నెల మొదటి రోజు మీరు చెప్పిన మాట నాకు గుర్తుకొచ్చిందన్న. ఆ మాట ఏ మాట? ధైర్యమును. ఆ మాట ఎప్పుడైతే నాకు జ్ఞాపకము వచ్చిందో ఆటోమేటిక్గా ధైర్యం వచ్చిందట నాకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ధైర్యముతోటే ఈరోజు నేను ధైర్యంగా పోతున్నాను అన్నాడు. ఏమేన్? అంటే దేవుని మాటను మనం జ్ఞాపకము చేసుకుంటే మనకి ఏదో ఒకటి జరుగుతుంది. ఈ నెల నువ్వు చేయాల్సిందంతా ఏంటంటే, మీ అమ్మ ఏమన్నది, మీ నాయన ఏమన్నాడు, మీ అత్త ఏమన్నది, మీ కోడలు ఏమన్నది, మీ బామర్ది ఏమన్నాడు, నీ ఇరుగు పొరుగోడు ఏమన్నాడు, వారేమన్నారు, వీరేమన్నారు, ఈ మాటలన్నీ కాదు. మీ పాస్టర్ ఏమన్నాడు, మీ పాస్టర్ ఏమన్నది, ఇవన్నీ కాదు నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది. యేసయ్య నీతో చెప్పిన మాటను జ్ఞాపకము చేసుకో. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే స్వయాన దేవదూతనే చెప్తున్నాడు. దేవుని యొద్ద నుండి వచ్చిన దేవదూత ప్రకటిస్తున్న మాట ఈ మాట. ఏ మాట? ఆయన నీతో చెప్పిన దానిని జ్ఞాపకం చేసుకో. ఆయన నీతో చెప్పిన మాటను జ్ఞాపకము చేసుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది మర్చిపోయారు? ఈ మాట వచ్చిందంటే దాని అర్థం మర్చిపోయినారు కాబట్టి జ్ఞాపకం చేసుకుంటున్నాడు ప్రభు. ఆమేన్. ఏమన్నా నా బ్రతికి ఏం అర్థం కావడం లేదు, ఏందో నా కుటుంబం, నా పరిస్థితి, నా జీవం ఏందో ఏమో ఏమో ఏమో. కానీ నువ్వు చేయాల్సింది అంటే ఏమో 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 కాదు, ఆయన నీతో చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చెప్పిన మాటను నువ్వు జ్ఞాపకము చేసుకోవడం ప్రారంభిస్తే నీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, మత్తయి సువార్త 17వ అధ్యాయం 5వ వచనం.
అతడు ఇంకనూ మాటలాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు,
ఈయన నా ప్రియ కుమారుడు,
ఈయన యందు నేను ఆనందించుచున్నాను,
ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము
ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను.
ఆ మేఘముల నుండి పుట్టెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పేతురు, యోహాను, యాకోబు ఈ ముగ్గురిని తీసుకొని వెళ్ళి ఒక కొండ దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ యేసు ప్రభు వారు రూపాంతరం చెందాడు. రూపాంతరం చెందిన మరుక్షణమున, అంటే శరీర సంబంధమైన వాటిలో లేరు, మహిమ వారి మీదకి దిగి వచ్చింది. ఆ ప్రకాశమైన మహిమలో అక్కడ మోషే దిగి వచ్చాడు, ఏలియా దిగి వచ్చాడు. వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇవి పేతురు చూశాడు, యోహాను చూశాడు, యాకోబు చూశారు. చూసి వారు ఏమని మాట్లాడుతున్నారంటే, అయ్యా మనం ఇక్కడ ఉండడం మంచిదయ్యా, మీకొకటి, మోషేకొకటి, ఏలియాకొకటి, 3 పర్ణశాలలు కడతాడంట అయ్యా అని ఆయనకు తెలియకుండానే ఏవో మాట్లాడేస్తున్నాడు పేతురు గారు. దుడుకుతనం ఎక్కువ కదా, నిదానించి మాట్లాడాడు కదా, ఆవేశం ఎక్కువ కదా, ఏదో చేయాలని ఆరాటం, సో పోరాటం, సో దాంట్లో ముందుకు వెళ్తూ ఉన్నాడు. అయితే ఆ మధ్యలో ఒక శబ్దం వినబడతా ఉంది. దేవునికి స్తోత్రం. ఆకాశమందున్న దేవుడు, తండ్రి అయిన దేవుడు ఒక చక్కటి మాట అంటున్నాడు. ఏమంటున్నాడు? ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను, కాబట్టి మీరు ఏం చేయాలంట, ఈయన మాట వినండి అన్నాడు. ఎవరి మాట వినాలంటే ఇప్పుడు మనము అందరు కూడా యేసయ్య ఏమైతే మాట్లాడాడో అవన్నీ మనం ఏం చేయాలా, వినాలా. ఆమేన్. దేవునికి స్తోత్రం. మోషే మాట కాదు, ఏలియా మాట కాదు. దేవునికి స్తోత్రం. వీరిద్దరి మాటల కంటే బలమైన మాట, జీవము కలిగిన మాట, సర్వ సమృద్ధిలోకి నడిపించే మాట యేసుక్రీస్తు మాట. హల్లెలూయా. మనిషి ఒక మాట అంటే దాన్ని మనం ఎంత లోతులో నాటుకుంటాం కదా, ఎంత మనసులో పెట్టుకుంటాం కదా. కొంతమంది అయితే అంటారు, ఈరోజు నువ్వు ఈ మాట అన్నావు కదా, నేను చచ్చిపోయేంత వరకు మర్చిపోను అంటారు. నేను అంటాను, అటువంటి మాట, అటువంటి మనస్తత్వం ఉంటే నువ్వు తొందరగా చచ్చిపోతావు. ఆమేన్. అదే దేవుని మాట పెట్టుకొని నేను ఈ మాటను ఎప్పుడు మర్చిపోను, దివారాత్రములు దీన్ని నేను ధ్యానిస్తాను, ఈ మాటను బట్టి నేను ఆనందిస్తూ ధ్యానిస్తాను అన్నావు అనుకో, ఆమేన్, హల్లెలూయా, నువ్వు మరణమే చూడవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే క్రీస్తు యేసు నందు ఉన్నవాడికి మరణం లేదు. Praise the lord, hallelujah, hallelujah. ఎందుకంటే ఆయన సజీవుడు కాబట్టి మనం కూడా సజీవులుగానే ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈరోజు ప్రభు మనతో చెప్తున్న మాట, ఆయన మీతో చెప్పిన మాటను జ్ఞాపకము చేసుకొనుడి. దేవునామానికి మహిమ కలుగుగాక. ఎందుకు ఆయన మాటను జ్ఞాపకము చేసుకోవాలి?
Why we must remember the word of Jesus. ఎందుకు ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే, మొట్టమొదటిగా చూడండి, లూకా సువార్త 24వ అధ్యాయము 32వ మాట. లూకా సువార్త 24:32.
అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాటలాడుచు
అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాటలాడుచు లేఖనములను
లేఖనములను మనలకు బోధపరచునప్పుడు
మనకు బోధపరుచునప్పుడు మన హృదయము మనలో మండుచుండ లేదా.
మన హృదయము మనలో మండుచుండలేదా? లేదా?
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాటలను మనం ఎందుకు జ్ఞాపకము ఉంచుకోవాలి, లేక ఎందుకు ఆ మాటలను జ్ఞాపకము చేసుకోవాలంటే, ఆ మాటలు మండించే మాటలు. అందరూ ఆమేన్ చెప్పండి. ఆ మాటలు ఎటువంటివి? మన హృదయాలను మండిస్తాయి. ఆమెన్. నా ఒళ్ళు మండింది, ఒళ్ళు మండితే పోతావు. ఆమెన్. హార్ట్ అటాక్ వచ్చి, హల్లెలూయా. అవును, ఒళ్ళు మండేటోళ్ళకంతా గుండె నొప్పులు వచ్చి చచ్చిపోతారు, బీపీలు డౌన్ అయిపోతాయి, బీపీలు హై అయిపోతాయి. రక్తం ఇప్పుడు కొత్తగా ఉంది, ఏం తెలుసా, హార్ట్ స్ట్రోక్ కాదంట, బ్రెయిన్ స్ట్రోక్లు వస్తున్నాయి కదా. వాళ్ళ ఒళ్ళు మండిపోయి అట్లా చేస్తుంది పరిస్థితి. కానీ యేసయ్య మాట ఒళ్ళు కాదు, హృదయాలను మండిస్తుంది. అందరూ ఆమెందని చెప్పండి. పేతురు నిలబడి మాట్లాడుతుంటే వారి హృదయాలంతా కూడా కోయబడ్డాయట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండంచులు కలిగిన ఖడ్గం వంటివైన మాటలు అవి కోస్తే వారు ఏమంటున్నారు తెలుసా? ఆమెన్, మేము రక్షణ పొందుకోవడానికి ఏం చేయాలంటున్నారు ఇక. Praise God, హల్లెలూయా. ఆ రోజు ఆ మాటల చేత మండించబడిన వారై 3000 మంది ఒకే రోజు బాప్తిసం తీసుకొని రక్షణ పొందుకున్నారు. హల్లెలూయా. నరకంలో మైనస్ అయింది 3000 ఆత్మలు, పరలోకంలో 3000 ఆత్మలు పెరిగినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవ ప్రసంగానికి 5000 ఆత్మలు నరకంలో మైనస్ అయినాయి, పరలోకంలో ప్లస్ అయినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా దాని తర్వాత లెక్కలేవు, అన్ని ప్లస్లు అయిపోతున్నాయి పరలోకంలో. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఎందుకు ఆయన మాటలను మనం జ్ఞాపకము చేసుకోవాలి అని అంటే, ఆ మాటలు హృదయాన్ని మండించే మాటలు కాబట్టి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి యేసయ్య మాటలు ఎటువంటివి? మండిస్తాయి. దేవునికి స్తోత్రం. ఎండిన దానిలను కూడా మండించగలిగిన శక్తి కలిగినది యేసయ్య మాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ మాటలను ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలా.
అప్పుడు ఒళ్ళు మండదు, హృదయం మండుతుంది. ఏమే దేవునామానికి మహిమ కలుగుగాక. వాళ్ళు వేసుకొని వచ్చిన బట్టలు, వాళ్ళు పూసుకొని వచ్చిన అవి, వాళ్ళు ఒళ్ళు మండిపోయింది, ఏముండవు ఇక. Praise lord, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హృదయం ఏమవుతుంది? మండుతుంది. అందుకే ఆయన మాటల్ని మనం ఏం చేయాలా? జ్ఞాపకము చేసుకోవాలా. దేవునికి స్తోత్రం. ఈ నెల ప్రభు మనతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఆయన మీతో చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు ఆ మాటలు జ్ఞాపకం చేసుకోవాలంటే అవి దాంట్లో ఉన్న గుణం ఏంటి? అది మండించేది, అది హృదయాన్ని మండించేది. దేవునికి స్తోత్రం. హృదయాన్ని మండించేది. దేవునికి స్తోత్రం. హృదయాన్ని మండించేది. అయితే అద్భుతం ఏం తెలుసా? ఆ హృదయాన్ని మండించే మాట ఎటువంటి మాట అంటే ఏక మనసును ఏకాత్మను కలగజేసేది అది. హల్లెలూయా. మన ఇంట్లో యేసయ్య మాటలు ఎక్కువ వినబడుతున్నాయి అనుకో, అందరి హృదయాలు మండుతూ ఉంటాయి. దేంతో చెప్పాలా? యేసయ్య మాటలతో. యేసయ్య మాటలు మన ఇండ్లలో వినబడ్డం లేదనుకో, మన హృదయంలో వినబడ్డం లేదనుకో, ఆమేన్, అప్పుడు కొత్త ప్రసంగం చెప్పాల్సి వస్తుంది. ఏంటంటే మీ హృదయములను కలవరపడనీయొద్దు. అంటే ఏముంటుంది? హృదయం నిండా కలవరం. చెప్పండి అందరు కూడా, హృదయం నిండా ఏముంటుంది? కలవరం. దేవునికి స్తోత్రం. హార్ట్ డిస్టర్బెన్స్లో ఉంటుంది ఎప్పుడు కూడా. యేసయ్య మాట ఉందనుకో, హృదయం ఎప్పుడు కూడా ఆమేన్, హల్లెలూయా. ఆ మండుతుంది కాబట్టే బెత్తాలతోటి పట్ట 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 పీకి ఈ పేరును కానీ ఈ నామము కానీ మీరు ఎక్కడైనా ప్రచురపరిచారా, ఎక్కడైనా చెప్పారా, మీకుంటుంది అని సీరియస్ వార్నింగ్లు ఇచ్చారు ఆ రోజుల్లో. ఇస్తే ఈ అపోస్తులు దెబ్బలు తిన్నోళ్ళు ఏమంటారు తెలుసా? సర్లే సార్, ఇంకా ఇప్పుడు నుంచి చెప్పంలే సార్, ఏదో బుద్ధి తక్కువై పొరపాటై కదా మేము ఏదో చెప్పేసాం, ఇంకా ఇప్పుడు నుంచి అస్సలు నోరే తెరవం సార్ అని అనలేదు వాళ్ళు. ఏమన్నారు వాళ్ళు? కన్న వాటిని విన్న వాటిని మేము చెప్పకుండా ఉండలేము అన్నారు. హల్లెలూయా. కొడితే గట్టి కొట్టండి అందరు కలిసి చప్పట్లు. ఆమేన్. ఎందుకంటే అది హృదయాన్ని మండించే మాట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎందుకు ఆయన మాటలను మనం జ్ఞాపకము చేసుకోవాలి అనంటే, ఆయన మాటలు ఏ మాటలు అవి? హృదయాన్ని మండించే మాటలు. చెప్పండి అందరు కూడా. అందుకే దాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా చూడండి, 24వ అధ్యాయం 44 వచనం, లూకా సువార్త 24:44.
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను
ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీయు నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు,
నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని ఆమేన్, హల్లెలూయా.
మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను.
ఆయన మాటలను మనం ఎందుకు జ్ఞాపకము చేసుకోవాలి అని అంటే, ఆయన మాటలు నెరవేరిన మాటలు. ఏ మాటలు? ఎస్, దేవునికి స్తోత్రం. ఏ మాటలమ్మా? ఏసే మాటలు. అందుకే అంటాడు, భూమి ఆకాశాలు గతించి పోయినా నా మాటలు. ఆయన మాటలో ఉన్న శక్తి ఏంటో చెప్పమంటారా? ఒక్కసారి ఆయన మాట బయటికి పోయిందనుకో, అది కార్యము చేసి మళ్ళీ ఆయన దగ్గరకు వస్తుందట. హల్లెలూయా. అందుకే దావీదు తక్కువడు కాదు. ఏమంటాడు తెలుసా? నువ్వు ఒక్కసారి ఆశీర్వదించావనుకో, ఆ ఆశీర్వాదం ఆశీర్వాదంగా ఎప్పుడు ఉండిపోతుంది అన్నాడు. మళ్ళా మళ్ళా వద్దు నాయనా, నువ్వు ఒక్కసారి అంటే చాలు. హల్లెలూయా. అంత పవర్ అన్నమాట ఆయన మాటలో. కాబట్టి ఆయన మాటలను మనం ఎందుకు జ్ఞాపకము చేసుకోవాలి అని అంటే, ఆయన మాట నెరవేర్చిన మాట. హల్లెలూయా. ఆయన చెప్పిందంతా నెరవేర్చేశాడు, ఒక పొల్లు కూడా పోలే, మొత్తం మొత్తం ఎవ్రీథింగ్. అందుకే ఆయన సెలవులో ఏమన్నాడు తెలుసా? సమాప్తమైంది అన్నాడు. అంటే నా గురించి లెక్కించబడింది, నా గురించి ప్రవక్తలు చెప్పింది, మోషే చెప్పింది కదా, ఇవన్నీ మాటలన్నీ కూడా నేను నెరవేర్చేశాను. ఈరోజు అది సమాప్తం చేస్తున్నాను. దేని ద్వారా అంటే నా శిలవ మరణము ద్వారా. ఆ శిలువలో దాన్ని నేను మేకులతో కొట్టేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ మీదున్న శిక్షా విధిని అంతటిని కూడా నేను ఆ శిలువ మానులో కొట్టేశాను. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పక్కన వాళ్ళని చూసా, నువ్వు పరిశుద్ధుడా నీకు స్తోత్రం అని చెప్పు, పరిశుద్ధుడా మీకు వందనాలని చెప్పు. ఎస్, దేవునికి స్తోత్రం, ఆమేన్. వ్యతిరేక పదాలు నేర్పిస్తుంటారు కదా, ఆమేన్, ఆపోజిట్ వర్డ్స్. స్కూల్లో అది ఎందుకు నేర్పిస్తారో నాకు ఫస్ట్లో అర్థం కాలేదు, బైబిల్ చదివినాక అర్థమైంది. ఆమేన్. రక్షణ పొందుకున్న మనం అందరం కూడా మోకరించిన వెంటనే సిగ్గులేని సాతాను కూడా మన దగ్గరికి వస్తాడు. ఆమేన్. కొన్నిసార్లు తలంపులతో వస్తాడు, కొన్నిసార్లు డైరెక్ట్గా వస్తాడు, కొన్నిసార్లు ఏదో, కొన్నిసార్లు కొంతమంది ద్వారా వస్తాడు. వాడు వచ్చి చెప్పేది ఏంటంటే, నువ్వు పాపివి అంటాడు. వాడు ఏమంటాడు? పాపి అబ్బా నువ్వు ఈరోజు ప్రార్థన చేసుకోలేదు, ఈరోజు వాక్యం చదువుకోలేదు, ఈరోజు నువ్వు అది చేయలేదు, నువ్వు ఇది చేయలేదని వాడు మన బలహీనతలన్నీ ఎత్తి చూపిస్తుంటాడు. అది చూసుకున్నప్పుడల్లా మనం ఏమవుతుంటాం? బలపరచబడతామా, బలహీనపరచబడతామా? సైతాన్ గాడు వాడే ఆయుధం ఏంటో తెలుసా? బలహీనత.
ఆమేన్, హల్లెలూయా. మనకు వాక్యం తెలిస్తే మాత్రం వాడిని ఎదుర్కొనేది వేరేగా ఉంటుంది రేంజ్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు పాపివి అన్న మరుక్షణాన్ని, ఆ పాపివి అన్న తలంపు రాగానే నువ్వు ఏమనాలా? క్రీస్తు రక్తం చేత నేను కడగబడ్డాను, కొనబడ్డాను, నేను పరిశుద్ధుడను అని చెప్పాలా. నువ్వు ఎప్పుడైతే ఆ ఒప్పుకోలు నీ నోటితో చేసావనుకో, నీ జీవితంలో నిజంగా పరిశుద్ధత నెరవేర్చబడుతుంది, అవిశ్వాసం తొలగిపోతుంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి వాడు చెప్పిన అంత వినడం కాదు, మన మనసులోకి వచ్చిన అంత ఆలోచించడం కాదు. దేవునికి స్తోత్రం. డాక్టర్ ఇట్లా చెప్పాడు, డాక్టర్ ఇట్లా చెప్పాడు, డాక్టర్ ఇట్లా చెప్పాడు, అది కాదు. డాక్టర్ ఇట్లా చెప్పిండొచ్చు, కానీ దానికి విరుగుడు దేవుని వాక్యం ఏమంటుందంటే, ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నది. ఆ మాట నమ్మాలా నువ్వు, ఆ మాటను జ్ఞాపకము చేసుకోవాలా. అది నెరవేర్చబడిన మాట. యెషయా 53:4 ఏమంటది? ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నది. అంటే అయిపోయిందని కాదు, కలుగుచున్నది అంటే జరుగుతూనే ఉన్నది. ఆమేన్. అందుకే నువ్వు బలహీనుడు అనుకో, నువ్వు బలవంతునివి అనుకోమన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను బలహీనుడను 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 అన్నావు అనుకో, నువ్వు బలహీనంగానే ఉంటావు. ఆమేన్, హల్లెలూయా. అందుకే పౌలు అంటాడు, ఎక్కువ బలహీనతలనే ఆయన అతిశయిస్తుంటాడంట. ఎందుకు? ఆయన నా బలహీనతలనే ఆయన కృప ఏమవుతుంది? పరిపూర్ణమవుతోంది. దేవునికి స్తోత్రం. నేను ఎప్పుడు బలహీనుడనే అప్పుడే బలవంతుని అంటున్నాడు ఆయన. హల్లెలూయా. మా డాడీకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. ఆయనకు బ్లాక్స్ ఉన్నాయి, ప్లస్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది. సో ఒక హాస్పిటల్లో ఆయనను అడ్మిట్ చేసినప్పుడు యాంజియోగ్రామ్ చేశారు. చేసి ఆ యొక్క టీవీ స్క్రీన్లో అన్నీ చూపిస్తున్నారు. నన్ను పెద్దోని నేనే పోయినాను అక్కడ. పోయి నిలబడి వెనక డాక్టర్ వెనక నిలబడితే ఆయన కూర్చొని, ఇక్కడొచ్చిందండి, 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 కాబట్టి మీ డాడీకి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాల్సి వస్తుంది, గుండె చీల్చాల్సి వస్తుంది, మార్చాల్సి వస్తుంది అని ఆయన ఏదో చెప్తున్నాడు. నేను మాత్రం ఆ టీవీని చూసుకుంటా దేవుని స్తుతిస్తున్నాను. ఏమని స్తుతిస్తున్నాను? ఏంది నాయన ఇంత చిన్న చిన్న నరాలు ఉన్నాయి, ఇంత చిన్న చిన్న ట్యూబులు ఉన్నాయి, ఇంత చిన్న చిన్న ఎట్లా చేసినావు నాయన ఇవన్నీ, అమ్మ పైకేమో ఇంత కనబడుతుంది, లోపల ఇంతుందా అని చెప్పి ఆయన సృష్టిని చూసి ఆయన కలుగజేసిన విధానాన్ని బట్టి నేను ప్రభువును ఘనపరుస్తూ వచ్చాను. దేవునికి స్తోత్రం. మళ్ళీ అనుకున్నాను, డాక్టర్ అయ్యా నీకేం తెలుసయ్యా, నా వాక్యం చెప్తుంది, నా యేసయ్య చెప్పిన మాట జ్ఞాపకం వచ్చింది. ఏం తెలుసా, చెప్పాలా వద్దా? గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు ఆయనే అని. గుండె చెదరిన వారిని బాగు చేయువాడు, అని లోపల స్తుతించుకున్నాను. సరేలేండి అన్నాను. ఆమెను ఏం భయపడలే. హల్లెలూయా, బాగు చేసేదేవా నీకు స్తోత్రం అని చెప్పాను. మా నాన్న మీద కత్తి పడొద్దు ప్రభువా అని ప్రార్థన చేశాను. అద్భుతం ఏంటంటే 5 ఏండ్లు బ్రతికినాడు. దేవుని స్తోత్రం. అప్పుడే పోతాడన్న టేబుల్ మీద కత్తి పెట్టగానే చెప్పలేమన్నాడు. దేవుని స్తోత్రం. కత్తి పెట్టనీయలేదు, టేబుల్ మీద ఎక్కనీయలేదు. కృప ఏంటంటే చిన్న చిన్న ట్యాబ్లెట్స్ తోటి ఎగిరిపోయింది అంతా. ఆమె ఊరికే చిన్న చిన్నవి కానీ ప్రార్థనలోనే అంత ఎగిరిపోయింది. హల్లెలూయా, ఆమేన్. దేవుడు చేసే కార్యాలు ఆయన నెరవేర్చాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత. అది థైరాయిడ్ ప్రాబ్లమే కావచ్చు, ఏమైనా అది స్కిన్ ప్రాబ్లమే కావచ్చు, అది బోన్ ప్రాబ్లమే కావచ్చు, అది ఎక్స్ట్రా గ్రోతే కావచ్చు, అది కడుపులో అల్సర్లే కావచ్చు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే కావచ్చు, గుండె జబ్బులే కావచ్చు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, గుండె నొప్పులు, ఏ నొప్పులైనా కావచ్చు. ఆయన పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత కలుగుచున్నది, నాకు స్వస్థత కలిగినది అని చెప్పుకో. Praise the lord. అద్దం ముందు ఇట్లా ఏలు పెట్టి చెప్పు, నీవు స్వస్థత పొందుకున్నావని. నీవు పొందుకున్నావు ఆయన గాయాల ద్వారా, ఆయన గాయాల్లో ఉన్న స్వస్థత నీ శరీరాన్ని తాకినాయని ఇట్లా చెప్పుకో. నిన్ను నువ్వు చూసుకొని ఎంత జరుగుతుందో నాకు మళ్ళీ వచ్చి చెప్పు. ఏమైనా ఎందుకంటే ఆయన నెరవేర్చేశాడు. అందుకే ఆయన మాటను ఏం చేయాలి మనము? Praise the lord, హల్లెలూయా. నెరవేర్చాడు కాబట్టే ఏమన్నాడు తెలుసా? చెప్పాలా వద్దా? మార్కు 16:17 అంటాడు, మీరు రోగుల మీద చేతులు ఉంచితే వారు స్వస్థత పొందుకుంటారు అన్నాడు. అంటే రోగుల కోసం ఇంకా ప్రార్థన చేయడం అన్నా కూడా మాట చెప్పలే యేసయ్య. ఏమన్నాడు? ఆమేన్, హల్లెలూయా. అట చేయబెట్టాయా బాగవుతాడు అన్నాడు. Praise the lord, హల్లెలూయా. మనిషికి ఉన్నాయి రెండే చేతులు అని చెప్పండి. 10 చేతులు ఉన్నాయా? దేవునికి స్తోత్రం. పేతురుకున్నాయి రెండే చేతులు. ఈ రెండు చేతులకు బొలే డిమాండ్ ఉంది. ఎవడు చూసినా పట్టుకొని నెత్తి మీద పెట్టుకుంటున్నారు. ఏం చేయాలో అర్థం కాలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ నా చేతులు అనుకొని ఆయన ఎట్లా వెళ్ళిపోతూ ఉంటే దాటుకొని, దేవునికి స్తోత్రం. ఆయన ఏ సందుల్లో పోయినా, ఏ గొంతుల్లో పోయినా, ఆయన ఏ ప్రాంతంలోంచి వెళ్తున్నాడో ఆ ప్రాంతాలకు జబ్బుతో ఉన్న వాళ్ళను, వ్యాధులతో ఉన్న వాళ్ళను, రోగగ్రస్తులను, దయ్యాలు పట్టిన వాళ్ళని, అన్ని రకాలను, ఒకవేళ మంచాల మీద ఉంటే మంచాలు మంచాలు ఎత్తుకొని వచ్చి ఆ సందులో వేశారంట. పేతురు పోతా ఉంటే ఆయన నీడ పడిన వారందరూ కూడా స్వస్థత పొందుకున్నారని దేవుని వాక్యం సెలవిస్తా. పేతురు నీడ పడితే స్వస్థత పొందుకోవడానికి కారణం ఏంటంటే పేతురులో ఎవరున్నారు?
ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు నీలో నాలో ఎవరున్నారు? నీ నీడలో కూడా అదే ఉంది. కాకపోతే నీ నీడ నువ్వు చూసుకొని భయపడుతున్నావు, అదే వచ్చింది ఇప్పుడు. జో డరా ఓ మరా. ఆమేన్. నీ విశ్వాసాన్ని దొంగిలించేది భయమే. ఇంకో మాట చెప్తున్నాను, పిరికోళ్ళు అందరు ఫస్ట్ ఎక్కడుంటారంట తెలుసా? నరకంలో లిస్ట్ ఉంది బైబిల్లో. నరకంలో ఎవడు ఎవడు ఉంటాడో లిస్టు పెట్టాడు. ఆ లిస్టులో ఫస్ట్ ప్లేస్ ఎవరికి తెలుసా? పిరికోళ్ళే. ఆమేన్. సో పిరికితనాన్ని వదిలిపెట్టు. హల్లెలూయా. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే అది నెరవేర్చబడిన మాట కాబట్టి. ఆమేన్. మత్తయి సువార్త 28:18. మత్తయి సువార్త 28వ అధ్యాయం 18.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి,
అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను
పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది,
నాకు సర్వ అధికారము ఇవ్వబడినది,
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
Praise God. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏమంటున్నాడు? సదాకాలం యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉన్నాను. ఆయన చెప్పిన మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటది? సదాకాలం ఆయన మనతో ఉన్నాడు. ఎక్కువ సంతోషం వచ్చింది అనుకో, అబ్బా దేవుడు ఉన్నాడు రా. ఆమేన్. ఒక్కొక్కసారి సంతోషం ఉండదు, ఏముండదు, ఊరికి అట్లుంటుంది. అట్లా అన్నప్పుడు లేడనా దేవుడు? ఆమేన్. జాగ్రత్తగా వినండి ప్రియ సంగమ్మ, ఫీలింగ్స్తో మనం ఎప్పుడు పోవద్దు. దేంతో పోవద్దు? ఈరోజు ఏమో పెద్ద ఉజ్జీవం అనిపించలే, ఏం పెద్దగా పాటలు ఏం పెద్దగా అనిపించలే, ఏం పెద్దగా అంటే దేవుడు లేడనా? ఫీలింగ్స్తో పోవద్దు ఎప్పుడు కూడా. ఆయన ప్రజెన్స్తో పోవాలి దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధితో పోవాలా మనం. Praise the Lord. కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఉంటుంది, ఏం అర్థం కాదు, కానీ ఆయన ఉంటాడు అక్కడనే. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటావు, చేస్తూ ఉంటావు, చేస్తూ ఉంటావు. కొన్నిసార్లు నీకు ఏ జవాబు రాదు, నీ దగ్గర ఏమి అసలు ఏమి జరగనట్టుంటుంది. కానీ మీకు ఒక విషయం తెలుసా?
ఇక్కడ సైలెంట్గా ఉన్నదంటే అక్కడెక్కడో ఆయన పని చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఆయన అక్కడెక్కడో దేవునికి స్తోత్రం తన కార్యాన్ని జరిగిస్తూ ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అయితే ఒక సమయం వచ్చినప్పుడు రెట్టింపు ఘనతతో దేవుడు నిన్ను నిలబెడతాడు, రెట్టింపు మహిమతో దేవుడు నిన్ను నిలబెడతాడు, అనేక అంతల ఆశీర్వాదంతో నిన్ను బలపరుస్తాడు. అందుకే ఎడతెగకుండా, ఇంకొక మాట చాలా ప్రాముఖ్యమైన మాట, విసుకకుండా ప్రార్థన చేయాలట. 4 దిన్ కరికే రుకానే నహీ, కర్తే रहనా కర్తే रहనా కర్తే रहనా, చేస్తూనే ఉండాలా. ఏమేన్? విసుకకుండా నువ్వు ఎంత ఎక్కువగా చేయడం ప్రారంభిస్తావో, దేవునికి స్తోత్రం. 6 నెలల నుంచి తిరుగుతున్నా నన్ను హాస్పిటల్ చుట్టూ అంటుంది ఒక ఆమె. హల్లెలూయా. 6 నెలలు హాస్పిటల్ చుట్టూ తిరిగినా నన్న 6 నిమిషాల్లో రోగం పోయిందన్న ఇక్కడికి వస్తే అన్నది. ఆమేన్. సో అదేనమాట కొన్నిసార్లు మన జీవితాల్లో జరిగేది. అంటే ఆ డాక్టర్ పైన, హాస్పిటల్ పైన, మనుషుల పైన నమ్మకం అంత ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మందు అనగా మారుతుందేమో, ఈ మందు ఈ సూది మారుస్తుందేమో అని ఆ విశ్వాసంతో పరిగెడతా ఉంటాం, పరిగెడతా ఉంటాం, పరిగెడతా ఉంటాం. కానీ ప్రభు అంటాడు, నా దగ్గరికి రావాల్సిన, నా దగ్గరకు వచ్చే మీకు అంత ఏం అవసరం, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అన్నీ చేసేస్తా అంటాడు. ఎంతంట? ఆగింది అంత ఉండాలట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.